నిన్నటి రోజున ఏం జరిగింది మీకు అందరికి కూడా తెలిసి ఉంటుంది. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి అనంతపురం జిల్లాలో ఒక గిరిజన యువతి సాకే తన్మయి అనే అమ్మాయిని నిన్న అత్యంత దారుణంగా బీరు బాటిళ్లతో కొట్టి చంపేశారండి. నిన్న అనంతపురం జిల్లాలో ఒక గిరిజన అమ్మాయి సాకే తన్మయి. ఈ అమ్మాయి 3వ తారీఖున మిస్ అయింది. అంటే 6 రోజుల క్రితం ఆ అమ్మాయి మిస్ అయితే ఆ అమ్మాయి తప్పిపోయిందని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినారు. కనీసం పోలీసు స్పందన కూడా లేదు. ఒక గిరిజన యువతి, ఇంటర్మీడియట్ చదువుకుంటున్న పాప, ఆ అమ్మాయి మిస్ అయ్యిందని వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కనీసం దానికి స్పందించలే. 6 రోజుల తర్వాత 9వ తారీఖున బీరు బాటిళ్లతో ఆ అమ్మాయిని కొట్టి చంపడి పడేస్తే ఆ శవం నిన్న కనిపించింది. ఆ తల్లిదండ్రుల బాధ ఏ విధంగా ఉంటుందన్నది అర్థం చేసుకోవాలి. నేను ఈ విషయాన్ని ఎందుకు కోట్ చేస్తా ఉన్నానంటే, అసలు పోలీసింగ్ ఎక్కడుందండి? 3వ తారీఖున తల్లిదండ్రులు కేసు పెడితే కనీసం ఆ అమ్మాయి ఎక్కడుందో ట్రేస్ అవుట్ చేయడానికి 6 రోజుల సమయం అన్నప్పుడు ఇప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో మీరు కనుక్కోలేరా? మరి 6 రోజుల పాటు ఆ పాప కనిపించకపోతే నిన్నటి రోజున ఆ మహిళని అత్యంత దారుణంగా చంపితే మీ ఇంటెలిజెన్స్ ఎక్కడుంది? మీ పోలీస్ వ్యవస్థ ఎక్కడుంది? రెండో పాయింట్ కూడా, సత్యసాయి జిల్లాలో ఒక 9th class స్టూడెంట్ని సామూహికంగా ఆ అమ్మాయిని అత్యాచారం చేస్తూ ఉంటే ఆ అమ్మాయికి సంబంధించి ఈ విధంగా ఇంతమంది యువకులు చేస్తూ ఉన్నారన్నది మొన్న బయటపడింది. ఆ బయటపడిన తర్వాత వాళ్ళంతా కూడా ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. ఒక 9th class స్టూడెంట్ని ఆ విధంగా తీవ్రంగా ఆ అమ్మాయిని సామూహికంగా రేప్ చేస్తూ ఉన్నప్పుడు కనీసం దాని మీద కేసు పెట్టడానికి ఆ తల్లిదండ్రులు ప్రయత్నిస్తే ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులను బెదిరిస్తే వారు గ్రామం వదిలి వెళ్ళిపోయారండి. ఇలాంటి దారుణమైన పరిస్థితులు అంతెందుకండి, నెల్లూరులో మీరు చూడండి ఎన్ని హత్యలు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయి, మాట్లాడితే చంపేస్తూ ఉన్నారు. ఇలాంటి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయినటువంటి గవర్నమెంట్ని మనం ఎక్కడ కూడా చూడలే. ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? పోలీస్ వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ కానీ మొత్తం కూడా ఒక్క దగ్గరే లొకేట్ అయిపోతూ ఉంది. ఎక్కడ? వైఎస్ఆర్సీపీని కంట్రోల్ చేయాలి, ఎవరైతే ప్రజల తరపున మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ గొంతు నొక్కాలి అన్న ఆలోచన తప్ప ఎక్కడ కూడా పోలీసు అన్నది ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలకి సహకారిగా ఉండాలి. మనం ప్రభుత్వం దగ్గర జీతాలు తీసుకుంటా ఉన్నామంటే ప్రజల దగ్గర నుంచే ప్రజల సొమ్మును తీసుకుంటున్నాం, మరి వారికి అండగా ఉండాలన్న జ్ఞానం ఉండక్కర్లేదా? ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఉందని వాళ్ళు చెప్పినటువంటి మాటలు మీరు వింటా ఉన్నారే, మొత్తం పోలీసు వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఈ రెడ్ బుక్లో ఏదైతే చెప్పినారో వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఎక్కడెక్కడ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద పాత పేత కేసులన్నీ కూడా తీసుకొని రావడానికి ఏ విధంగా కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తయారు చేసి ఎవరిని ఎక్కడ నిర్బంధంలోకి తీసుకోవాలని ఆలోచన తప్ప మీరు ప్రజలకు రక్షణ కల్పించడంలో ఎక్కడ కూడా మీరు ఆలోచించట్లే. పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు 1 year అయింది కదా, ఈ రోజుకి కూడా లా అండ్ ఆర్డర్ ఎంత ఫెయిల్ అవుతుంది, ఒక్కసారైనా కూడా మీరు డిపార్ట్మెంట్తో ఈ విధంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి అన్న సమీక్ష ఒక్కటైనా కూడా అధికారులు మీరు చేయగలిగినారా? పాపం ఆ వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ ఉంది, ఆ అమ్మాయి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. మరి ఆమెకి ఏమైనా మీరు పవర్స్ ఇచ్చినారా? మొత్తం కీలుబొమ్మని చేసి కనీసం ఈరోజు సిఐ ట్రాన్స్ఫర్ కూడా ఆమె చేసే పరిస్థితి కనిపించదు. మొత్తం మీ చేతుల్లోకి తీసుకున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. మీకు ఒక మినిస్ట్రీ ఉంది, మీకు కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాటి మీద పట్టలేదు, తీసుకెళ్ళి మొత్తం అంతా కూడా హోమ్ మినిస్ట్రీ మీద మీరు పడ్డారు. ఆ పోలీస్ వ్యవస్థను తీసుకొని ఈరోజు ఏం చేస్తా ఉన్నారు అన్నది మీరు ఆలోచించాలా. ఎక్కడైనా కూడా ఇట్లాంటి పరిస్థితులు మనం ఎప్పుడు కూడా ఇంతకుముందు గమనించాల. అట్లాంటిది మనం ఈరోజు గమనిస్తా ఉన్నాం.